కాబట్టి దాదాపు అందరికీ జక్కయ్య గురించి తెలుసు. జక్కయ్య సుంకపు గుత్తదారుడు. ఆయన ఉన్న ప్రాంతానికి యేసు ప్రభు ఒకనాడు వెళ్ళాడు. ఊరోళ్ళందరి చేత విమర్శ పొందినటువంటి వ్యక్తి జక్కయ్య. కరుణ, దయ, జాలి అనేవి ఏవి ఎరగకుండా హృదయ కాఠిన్యం కలిగిన వాడు. కనికరం లేకుండా పైసలు వసూలు చేస్తాడు. అలాగా బాగా డబ్బు గడించినటువంటి వ్యక్తి. ఊరు మొత్తం కలిసి ఆయనకి పాపి అయిన మనుషుడని పేరు పెట్టేశారు. అలాంటి పాత్ర జక్కయ్యది. ఒకసారి యేసుప్రభు అక్కడికి వెళ్ళినప్పుడు యేసుప్రభుని అందరూ చుట్టుముట్టి చూస్తా ఆయన మాటలు వింటా ఉంటే, యేసు ఎవరో నేను ఆయన గురించి విన్నాను కానీ ఒకసారి చూడాలనుకున్నాను, ఇదిగో వచ్చినట్టున్నాడని యేసుప్రభుని జక్కయ్య కూడా చూడాలనుకున్నాడు. కానీ చూడటానికి చాలా పొట్టివాడైనందున యేసుప్రభు అతనికి కనబడలేదు. మరి కనబడకపోతే నేనేం ప్రయత్నం మానుకోను, యేసుప్రభు ఏ రూట్లో అయితే వస్తున్నాడో ఆ రూట్లో ముందే వెళ్ళిపోయి ఏదో చెట్టు ఎక్కుదామని తన వయసుని తన స్థితిని కూడా పక్కన పెట్టేసి ఒక చిన్న పిల్లవాళ్ళ ప్రవర్తించి కేవలం యేసును చూడాలి అంతే, దానికోసం ఏమైనా చేయాలి అని మరి చెట్టు ఎక్కేస్తాడు. మేడి చెట్టు ఎక్కి కూర్చుంటాడు. దూరంగా యేసుప్రభు నడుచుకుంటూ వస్తుంటే ఆయన చూసి ఆహా ఈయన ప్రభు అని ఆయనను బట్టి సంతోషపడతా ఉంటాడు. సరేలే చూశాను మొత్తానికి, నేను ఆయన చూడకుండా ఈ దరిద్రులందరూ చుట్టుముట్టేశారు, వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు కదా, అందుకని పర్వాలేదు చెట్టు ఎక్కాను చూశాను పర్లేదు నాకు కనపడ్డాడులే, వాళ్ళతో పాటు నేను కూడా ప్రభువుని చూశాను అనుకున్నాడు. తర్వాత తన మనసులో తనకి ఏమేమి ఆలోచనలు కలిగినాయో, వాళ్ళందరూ ఆయన చుట్టుముట్టారు అంటే వాళ్ళు యోగ్యులు, వాళ్ళు మంచోళ్ళు, మరి నాలాంటి వాడు అసలు ఆయన దగ్గరికి వెళ్ళటం కూడా కరెక్ట్ కాదులే, నేను పాపాత్ముడిని కదా, ఊరు మొత్తం కలిసి నన్ను ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే నేను డబ్బుకు విలువిస్తాను, మానవత్వం నాలో లేదు, నేను ఒక చెడిపోయిన మనిషిని, అందరి ఫీలింగ్ అదే. కాబట్టి ఆయనకు దగ్గరగా ఉండి ఆయన మాటలు విని ఆయనతో ఉండి అంత అర్హత మనకు లేదు, మొదలైతే చూసాం సంతోషం అని ఏదో ఆయన మనసులో అంతర్మథనం. కానీ ఆంతర్యాలు ఎరిగిన దేవునికి అన్నీ తెలుసు కాబట్టి నేరుగా వచ్చి ఆ జక్కయ్య ఏ చెట్టు మీద అయితే కూర్చున్నాడో ఆ చెట్టు మీద ఆయన కూర్చున్నాడు అన్న సంగతి కూడా యేసయ్య పట్టించుకోలేదు. వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వస్తూ ఉన్నాడు. పోన్లే యేసుప్రభు వారు నన్ను చూడలేదు, నన్ను పట్టించుకోవట్లేదు, ప్రశాంతంగా నేను హాయిగా చూడొచ్చు ఆయన అనుకున్నాడు. నేరుగా వచ్చి ఆయన ఉన్న చెట్టు కాడ ఆగి, జక్కయ్యా త్వరగా దిగు, నీ ఇంటికేనాయా నేను వచ్చాను అన్నాడు.
అన్నప్పుడు మరి ఎవరికైనా ఆశ్చర్యం కదండి. ఊరు మొత్తం కలిసి మనల్ని తిడతారు, మనల్ని ఎవడు మంచి అనుకోరు. మరి ఊరు మొత్తం ఎవరన్నా కాస్త ఈ మనిషి మంచి మనిషి అంటే ఆయన వస్తాడంటే అర్థం ఉంది, కానీ ఊరు మొత్తం కలిసి వీడు చెడిపోయినోడు అంటే అలాంటి వాడి ఇంటికి ఏసయ్య ఎందుకు వస్తాడు? అసంభవం. కానీ అసాధ్యమైనవి చేసే దేవుడే మరి మన ఏసయ్య. నేరుగా జక్కయ్య నీ ఇంటికే వచ్చానంటే అక్కడ ఉన్న వాళ్ళకి కడుపు మండింది. ఇంతమంది మంచి మనుషులు, పరిశుద్ధులు, పరిసయ్యులు, శాస్త్రులు, ఇంత గొప్ప గొప్ప వాళ్ళు ఉంటే మనందరిని వదిలిపెట్టేసి పాపి అయిన మనుషుని ఇంటికి బస చేయడానికి వెళ్తున్నాడు, ఈయనకి ఏం మైండ్ లేదా అని వాళ్ళ సణుగుళ్ళు గొనుగుళ్ళు వెనక పక్క అవన్నీ ఇంటానే ఉన్నాడు. సరే, మీ దృష్టికి మంచిది చేయటం కాదురా నా పని, నా తండ్రి చిత్తం ఏదైతే ఉందో అది చేయటానికి నేను వచ్చాను. మీ